కోసం తీవ్రంగా పరితపించటం వల్ల, పరమాత్ముడు అనుగ్రహం కోసం ఏ మార్గంలో ప్రయాణిస్తే ఆ అనుగ్రహం పొందుతామో అది తెలియక తాత్కాలికమైన మోహానికి గురి కావడం వల్ల, పరమాత్ముడు ఆయన పక్కనే ఉండటం వల్ల, అర్జునుడి పక్కనే ఉండటం వల్ల శిష్యస్తేహం శాధిమాం త్వాం ప్రపన్నం అనడంతో శ్రీకృష్ణ పరమాత్మ బోధ ప్రారంభం కాబోతుంది. అలాంటి స్థితిలో పరమాత్ముడితో యోగం అంటే కలయిక, పరమాత్ముడితో కలయిక కోసం తప్పించటం వల్ల అర్జునుడి విషాదం కూడా యోగమైంది. అయితే దీనికి ముందు సంక్షిప్తంగా ఎక్కడ భగవద్గీత ప్రారంభమైంది? మహాభారతంలో భీష్మ పర్వంలో 25వ అధ్యాయం నుండి 42వ అధ్యాయం వరకు ఉన్న జ్ఞాన సంహితని భగవద్గీత అని నామకరణం చేసి ప్రపంచానికి అందించిన శంకరాచార్యులు వారికి శిరస్సు వంచి ప్రణామాలు అర్పిస్తూ, 10 రోజులు యుద్ధం జరిగిన తర్వాత, యుద్ధం అందరికీ తెలిసిందే, ఈ రాయబారాలన్నీ పూర్తయిపోయిన తర్వాత, యుద్ధం ప్రారంభమైన తర్వాత 10 రోజులు యుద్ధం జరిగిన తర్వాత భీష్మాచార్యుల వారు శిఖండిని అడ్డు పెట్టుకుని అర్జునుడు చేసిన యుద్ధంలో భీష్మాచార్యుల వారు అంపశయ్య మీద పడగా ఆ వార్తని పరుగు పరుగున ధృతరాష్ట్రుడి కొలువులోకి ప్రవేశించిన ధృతరాష్ట్రుడి ఆంతరంగికుడైన సంజయుడు, జయం జయము మహారాజా, శంతన మహారాజు పుత్రుడు భీష్ముడు, భరతవంశీయులకు పితామహుడైన భీష్ముడు ఈ కురుక్షేత్ర సంగ్రామంలో శిఖండిని ముందుంచుకుని అర్జునుడు కోల్చగా అంపశయ్యపై ఉన్నాడు అనే వార్త ఎప్పుడైతే తెలియజేశాడో ధృతరాష్ట్రుడు ఖిన్నుడయ్యాడు, విచారగ్రస్తుడయ్యాడు, దుఃఖించాడు. మనం ఇంగ్లీష్లో మాట్లాడుకుంటే షాక్ అయిపోయాడు. అలాంటి స్థితిలో ధృతరాష్ట్ర మహారాజు ఆందోళన చెంది విలపించి అసలు అక్కడ ఏం జరిగింది, ఆయనకి చుట్టూతా ఎవరు ఒక రక్షణ కంచెగా ఎవరూ నిలబడలేదా, భీష్మ పితామహుడు పడిపోవడం ఏమిటి, ఏం జరిగిందో చెప్పు, ఏం జరిగిందో చెప్పు అని బాధపడి ఆందోళన చెందినప్పుడు అక్కడి నుంచి ప్రారంభమైంది ఆయన అడిగిన ప్రశ్న. జాగ్రత్తగా వినండి, ధృతరాష్ట్రుడు అడిగిన ప్రశ్న కూడా భగవద్గీతలో 4 పాత్రలు ఉన్నాయి. సంజయుడు, ధృతరాష్ట్రుడు, శ్రీకృష్ణ పరమాత్మ, అర్జునుడు. ఈ 4 పాత్రల మధ్య జరిగే సంవాదం మొత్తం ధర్మం కోసమే తీవ్రంగా పరితపించడం జరిగితే, ధర్మం కోసమే అల్టిమేట్ ధ్యేయం ధర్మమే అయినప్పుడు ఇందులో ప్రతి వాక్యం మంత్రతుల్యమని మంత్రద్రష్టలు, ముఖ్యంగా వ్యాస మహర్షి చెప్పిన నేపథ్యంలో ప్రతి శ్లోకము మంత్రతుల్యంగా భావించవలసిందిగా సర్వజన కోటిని అర్థిస్తూ ధృతరాష్ట్రుడు అంటున్నాడు. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః ఉత్సవః మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ సంజయ సంజయ. అంత బాధపడుతున్నాడు. ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో సమర సన్నద్ధులై చేరి ఉన్న నావారు పాండుపుత్రులు ఏమి చేసిరో తెలుపుము సంజయ. ఇక్కడే ధృతరాష్ట్రుడి సైకాలజీ మనకు అర్థమవుతుంది, ధృతరాష్ట్రుడి మనస్తత్వం అర్థమవుతుంది. ధృతరాష్ట్రుడు పాండురాజు, ఈ కథ అందరికీ తెలిసిందే. పాండురాజుకి ఇద్దరు భార్యలు, కుంతి, మాద్రి. ధృతరాష్ట్రుడి భార్య గాంధారి. అయితే ధృతరాష్ట్రుడు పాండురాజు అన్నదమ్ములైనప్పుడు అన్నదమ్ముల బిడ్డలు తన బిడ్డలుగా ఒకరికొకరు భావించవలసిన నేపథ్యంలో కూడా అదే ధర్మమని తెలిసి కూడా ధృతరాష్ట్రుడు నావారు పాండుపుత్రులు, నా వాళ్ళు వేరు పాండుపుత్రులు వేరు అనే అహంకారంతో, మమకారంతో, అధర్మంతో అతను ప్రవర్తించడం అనేది అత్యంత దురదృష్టకరమైన విషయం. దానికి చాలా మూల్యం చెల్లించుకొనవలసి వచ్చింది అతను. కాబట్టి వ్యాస మహర్షి భగవద్గీతను, శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి బోధించిన భగవద్గీతను గ్రంథస్థం చేస్తూ, వినాయకుడిని ఆదేశించగా గ్రంథస్థం చేస్తూ ఆయన ఉపయోగించిన మొదటి పదం ధర్మం. ధర్మ, ధర్మక్షేత్రే, క్షేత్రం అంటే శరీరం, ధర్మక్షేత్రం అంటే ప్రతి క్షేత్రంలోనూ క్షేత్రే క్షేత్రే ధర్మం కురు అంటాడు. మొత్తం భగవద్గీత సారాంశం అంతా ఈ ఒక్క పదంలో.